మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం మనకి ఏమి ఇచ్చిందంటే గాడితో గుడ్డి ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ సీను అన్న గది ఒక్కసారి ఇట్లే ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరి చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు కాడుతుకుంటే అనాలి పదేళ్ళ మోడీ తెలంగాణకి ఏమిచ్చిండు మెట్రో రైలు అడిగితే ఏమిచ్చిండు మూసీ నిధులు అడిగితే ఏమిచ్చిండు పాలము రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితేమిచ్చిండు బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితేమిచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే ఏమి ఇచ్చిండు ఐటీ ఐడిఆర్ కాడి అడుగుతే అడిగితే ఏమిచ్చిండు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీకి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏమి ఇచ్చింది అరవింద్ నిజామాబాద్కి ఏం తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన